ఈ వీడియో చూసే ముందు అందరూ వీడియో పూర్తిగా చూడండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వచ్చేసాం సీతారాంపురం. మరి ఈ రోజు అయితే నిన్న చేసిన వర్క్ అయితే ఈ రోజు అయితే మనం కంప్లీట్ చేస్తామండి. నిన్న అయితే డోర్లు అన్ని మనం రెడీ చేసుకున్నాం, చెక్కలు జాయింట్ వేయడం కానీ ఏదైనా సరే మనం అన్ని రెడీ చేసుకున్నాం అనమాట. ఈ చెక్కలు కూడా మనం మిషన్ మీదకి ఇచ్చాం, మీకు చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, ఇక్కడ చెక్కలు అయితే మనం ఇక్కడ చేపించేసాం మనం. ఇదిగోండి, చెక్కలు కూడా రెడీ చేశారు, గాలి తీశారు. మనం అయితే ఈ చెక్కలు మనం ఎక్కించుకోవాలి. రాగానే ఊడదీసి మొత్తం పేపర్ కొట్టేసాం అనమాట నీట్గా మొత్తం. ఇవైతే నాలుగు చెక్కలు కూడా మనం రెడీ అయిపోయినాయి. ఈ మేస్త్రీలు అయితే ఇదిగోండి, ఈయన పెద్ద ఆయన, పెద్ద మేస్త్రి గారు అయినా దుర్గారావు గారు, వాళ్ళ తమ్ముడు కృష్ణ, ఇద్దరు అనమాట. విజయలక్ష్మి వుడ్ వర్క్ షాపు. ఇది సీతారాంపురం సిగ్నల్ దగ్గర పల్చూరు బార్ పక్కనే అండి షాప్ అయితే. ఏమన్నా మీకు కర్ర ఏమన్నా చిత్రీ పడ్డాలన్నా రండి, తక్కువకే మనకి రీజనబుల్ గానే పడతారు. అయితే చెక్క అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము ఆ చెక్కలు ఇచ్చిన తర్వాత ఇంకా కిటికీ రెక్కలు అయితే మనం రెడీ చేస్తాం అనమాట. ఈ కిటికీ రెక్కలు అయితే మనం గుజ్జులు వేసేస్తున్నాము. ఇదిగోండి 8 రెక్కలు. ఇంకా రాగానే మొత్తం అన్ని కోసాలన్నీ నరికేసుకొని నేను రెడీ చేసి బెజ్జాలు కూడా సాఫ్ చేసుకొని మనం ఈ ఫ్రేమ్లు అయితే దిగేస్తున్నాము. ఆల్రెడీ మొత్తం ఒక 7 ఫ్రేమ్లు అయితే దిగేసాను. ఇంకా లాస్ట్ ఫ్రేమ్ అయితే ఉంది. ఇది కూడా దిగేసి మనం వీటిని అయితే ఫినిషింగ్ చేసేస్తాం, పేపర్ కట్టేస్తాం. పేపర్ కట్టేస్తే మనకి ఈ రెక్కలు అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇక మనకి టైం వచ్చేసరికి 12:30 అవుతుంది ఇప్పుడు. ఇంకా ఈ 12:30 కల్లా మనం ఇవన్నీ ఫినిషింగ్, ఇంకా అరగంటలో మనం ఫినిషింగ్ చేసేసుకుంటే ఇంకా మనం 1 గంటకి మనం లంచ్ బ్రేక్ అనేది ఉంటుంది మనకి. 1 గంట నుంచి 2:15 దాకా మనకి లంచ్ బ్రేక్ ఉంటుంది. ఇంకా 2:15 అయిన తర్వాత ఇంకా మనం ఆ మెయిన్ డోర్లు ఉన్నాయి, ఆ మెయిన్ డోర్లు అయితే ఇంకా అవి కూడా గమ్ము రాసి గుజ్జులు వేసి ఫినిషింగ్ చేసేస్తే మనకి ఈ రోజు వర్క్ అనేది ఇక్కడ కంప్లీట్ అవుతుంది అనమాట. మనం అయితే ఇంకా ఈ లాస్ట్ కిటికీ రెక్క అయితే ఉందండి. ఈ రెక్క అయితే మనం తెగేసేస్తే మనకి రెక్కల పని అనేది మనకి కంప్లీట్ అయిపోద్ది. ఈ రెక్కల పని అయిపోతే మనకి ఇంకా తేలిగ్గా మధ్యాహ్నం నుంచి మనం ఆ నాలుగు డోర్లే కాబట్టి మనకి త్వరగా అయిపోద్ది అనమాట. ఇక్కడ మనకి ఎక్కువగా మిషన్ సౌండ్స్ అవి ఎక్కువ వస్తాయండి.
మనం ఈ రెక్కలు వేసేస్తే అంతవరకు ఇంకా మన కిటికీ రెక్కలు కంప్లీట్ అయిపోతుంది మనకి. ఇదండి మనకి ఎలాగంటే మనకి ఫ్రేమ్ అనేది మనకి రెడీ అవుతుంది అనమాట. ఇలా ఇప్పుడు మనం ఈ లోపల వచ్చేసరికి గ్లాస్ అనేది మనం ఎక్కించుకోవచ్చు. ఈ లోపల గాడి తీసాం చూసారా, ఈ గాడిలో మనం గ్లాస్ ఎక్కిస్తాము. గ్లాస్ ఎక్కించి దీనికి బీడింగ్ వస్తుంది మనకి. ఇలా డిజైన్ తీపించిన బీడింగ్ అనే మనకి ఇక్కడ బద్దలు ఉంటాయి. ఆ బద్దలు కూడా ఇక్కడే మనోడు బద్దలు కట్టాడు. ఈ అద్దం వేసిన తర్వాత ఈ బీడింగ్ అనేది మనం అద్దాలకి వేస్తాం అనమాట. ఈ బీడింగ్లు ఇలాగ బీడింగ్ వస్తుంది అనమాట. అద్దం ఎక్కించిన తర్వాత మనం ఈ బీడింగ్ కొడతాం. ఇంకా మనం అయితే గుజ్జులు వేసుకుంటున్నాము. ఇలా చీరలు అయితే వేస్తామండి. ఫస్ట్ లో పాతకాలంలో అయితే చీరలు కొంతమంది చీరలు వేసేవాళ్ళు, కొంతమంది ఏం చేసేవాళ్ళు అంటే బ్యాక్ సైడ్ మరమేలు బిగించేవాళ్ళు అనమాట. ఇలాగ చీరలు వేసేవాళ్ళు కాదు. ఇంకా ఎన్ని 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 వేసావు? నాలుగు వేసావా? నాలుగు అయినా ఇంకా నాలుగు అయితే మనం గుజ్జులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపు నేనేం చేస్తా అంటే ఈ కటింగ్లు ఎక్స్ట్రా ఉన్నాయి చూసారండి. ఈ ఎక్స్ట్రా కటింగ్లు అనేది మనం ఈ కటింగ్లు అనేది కట్ చేసేసుకుంటాం అనమాట. కట్ చేసేసుకుంటే మనకి ఎంతవరకు ఈ కటింగ్ చేసేసి ఈ ఫినిషింగ్ అయితే మనం చేసేయాలి. ఫినిషింగ్ చేసేస్తే మనకి కంప్లీట్ అయిపోద్ది రెక్కలో. మనం ఎక్స్ట్రా ఉన్నాయి అయితే కటింగ్ చేసుకుంటాం. ఇదండి ఇలా వస్తుంది అనమాట ఫ్రేమ్ మనకి. ఇలా కటింగ్ చేసేసిన తర్వాత ఇలా వస్తుంది మనకి. తర్వాత అక్కడ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం డోర్లు సరిపెట్టుకొని బొందులు కట్టుకున్న తర్వాత అప్పుడు ఈ లోపల అద్దం అనేది వస్తుంది అనమాట.
ఇకైతే మధ్యాహ్నం దాకా అయితే రెక్కలు అయితే మనం గుజ్జులేసి రెడీ చేసామండి. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా భోజనం చేసిన తర్వాత ఇక ఈ డోర్లు, మెయిన్ డోర్లు ఉన్నాయి కదండి, మెయిన్ డోర్లకు కూడా మనం గుజ్జులు వేసాం అనమాట. గుజ్జులు వేసి ఇది చెక్కలు ఎక్కిచ్చేసాము. ఇదిగోండి, ఇదండి, ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. ఈ నాలుగు డోర్లు మనం గుజ్జులు వేసి మనం రెడీ చేసుకున్నాం చెక్కలు. ఈ బ్యాక్ సైడ్ ఏంటంటే మనం ఎప్పుడన్నా గడేసుకోవాలన్నా ముందుగానే మేము భద్ర అనేది వేస్తూ ఉంటాడు మా మేస్త్రి గారు. ఈ ఫస్ట్ నుంచి అంతే. అది పైన లాక్ కట్టుకున్నా మనకు కింద సేఫ్టీకి గడి వేసుకోవడానికి బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ అనేసరికి ఇలా వస్తుందండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ఫ్రంట్ ఇంకా ఇలాగా ఐదు ఇది ఏంటంటే చెక్కుడు పెట్టుకోవడానికి ఈ మోడల్ అనేది ఇప్పుడు అందరూ ఇదే మోడల్ చేస్తున్నారు. ఇంక ఇలాగైతే మనం మోడల్గా ఇలా చేస్తున్నాం అనమాట. ఇదైతే ఫినిషింగ్ అయితే చేస్తున్నాము, డోర్లన్నీ ఎక్కిచ్చేసాం. ఇలా బ్యాక్ సైడ్ కూడా మనం అన్ని భద్రన్ని కొట్టేసాం అనమాట. ఇప్పుడైతే డోర్లు అయితే ఫినిషింగ్ చేసుకుంటున్నాం పేపర్తో. ఈ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఈ కిటికీ రెక్కలు కూడా మనం ఫినిషింగ్ చేసేస్తాం. ఇవి కూడా ఫినిషింగ్ చేసేసుకుంటే ఈ వర్క్ అనేది మనకు కంప్లీట్ అవుతుంది. ఇప్పుడైతే ఈ ఫ్రంట్ కొట్టేసాడు, ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే ఫినిషింగ్ చేయాలి. ఇంకా డోర్ అయితే రివర్స్ ఇచ్చామండి. ఇదిగోండి పేపర్ అయితే ఆడేస్తున్నాం అలాగా. ఇది ఏంటంటే పేపర్ ఆడించుకుంటే మనకి మించిగా ఉన్న ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇది ఎలా ఉంది, ఇది ఎలాగా ఇలా ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. లేదా ఎప్పుడైనా పాలిష్ వాళ్ళకి కొద్దిగా సులువుగా ఉంటుంది అనమాట. ఇంకా మొత్తం డోర్లు అయితే మొత్తం ఎక్కిచ్చేసానండి. మొత్తం నాలుగు డోర్లు బోన్ చేయగానే గబగబా రెండింటికి ఎక్కేసి గబగబా డోర్లు అయితే ఎక్కిచ్చేసాం. ఇంకా త్వరగా అవజేసేద్దాం, ఎందుకు చీకటిపడేదాకా అని చెప్పి అవజేస్తాను అనమాట. మనకి ఇంకా ఉంటే ఇంకొక అరగంటలో అయితే మనకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనకి వచ్చేసరికి టైం 4 అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే మనకి అయిపోద్ది. 4:30 5ంటికల్లా అయితే మనకి కంప్లీట్ అయిపోద్ది వర్క్. ఇది ఫినిషింగ్ చేస్తే మనకి వర్క్ అయిపోయినట్టు ఇంకా చాలా మటుకు అయిపోయిందా? ఈ బాటా కొట్టావా? ఇది ఓకే రైట్. అదిగో ఆ డోర్ ఇవతల వేసుకొని ఈ డోర్ అక్కడ పెట్టేద్దాం, నుంచో పెట్టేద్దాం. డోర్ ఎటు పెడతా? ఇటు పెడదాం. బట్టి ఈ డోర్ అయితే ఒక పక్కన పెట్టుకుంటే ఆ డోర్ కొట్టిన అన్ని ఒక దగ్గర పెట్టుకోవచ్చండి.
ఇంకైతే మనకి ఈ డోర్ అయితే మనకి ఫినిషింగ్ అనేది అయిపోయిందండి. ఇదైతే మన ఫినిషింగ్ అయిపోయింది అనమాట. ఇంకా మనకి మూడు డోర్లు ఉన్నాయి, అవి కూడా ఫినిషింగ్ అయిపోతే ఇంకా ఈ వర్క్ అనేది మనకి కంప్లీట్ అవుతుంది. ఇంకైతే నాలుగు డోర్లు అయితే మనం ఫినిషింగ్ చేసామండి, కంప్లీట్ అయిపోయింది వర్క్. ఇదిగోండి, రెక్కలు కూడా మనం ఫినిషింగ్ చేసాం మొత్తం నీట్గా, మన వర్క్ అయిపోయింది. ఇదిగోండి నాలుగు డోర్లు, మనం నాలుగు డోర్లు ఎనిమిది రెక్కలు అనేది మనం కంప్లీట్ చేసాం అనమాట. 1, 2, 3, 4, 5, 6, 7, 8 రెక్కలు, మనకి ఎనిమిది రెక్కలు కంప్లీట్ చేసాము. ఇదిగోండి మనం కంప్లీట్ చేసిన డోర్లు. నిన్న ఈ రోజు అయితే మనం చేసి అవజేసాం. ఇప్పుడు ఏం చేస్తారంటే చెక్కుడు మిషన్కి అయితే ఇస్తారు, చెక్కుడు ఎదర చెక్కుడు ఇస్తారనమాట. ఈ నాలుగు మెయిన్ డోర్లే ఇక్కడే మనకి దగ్గరలోనే ఉంటుంది, ఇక్కడ కూడా చెక్కుడే షాపు. అయితే మనకి ఈ ఫినిషింగ్ కూడా చేసి ఇంకా పక్కన పెట్టేసాం. ఇంకా నేను కూడా బట్టలు అయితే చేంజ్ చేసేసుకొని రెడీ అయిపోయాను అనమాట. ఇంకా నేను కూడా డ్రెస్ మార్చేసుకొని ఇంకా నేను రెడీ అయిపోయాను. ఇదండి వర్క్ అయితే మనకి ఈ రోజు వర్క్ అయితే మన సీతారాంపురంలో. ఇక ఈ రోజుకైతే మన వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది శనివారానికి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.